ఇంటికి రారా అని ఎన్నిసార్లు పిలిచినా రావు అలాంటిది నువ్వొస్తే వర్షం పడాలి కదా అదే చూస్తున్నాను చాలా లోపలికి ఏంటి సడన్ గలా ఏదైనా పరిమిదవా ఫ్రెండ్ ఉంటే వచ్చానండి ఏమన్నా బట్ల రేసు తీసే గ్యారెంటీ వర్షం వస్తుంది ఓ నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్ లోకి ఎంటర్ అవడం నిన్న అడ్డం పెట్టుకుని పెళ్లి వేసుకేపోవడం ఏంట్రా అదే మరి డెస్టినీ అంట ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా నచ్చిందా అంటే బాగా నచ్చింది మా కొత్తగా సిగ్గుపడుతున్నారు హలో ఎవరు

కొన్ని వలలు కొన్నో అవి పంచడానికి వెళ్తున్నాండి మన కాలేజ్ లోనే జూనియర్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను సార్ ఓ వెరీ నైస్ మన కాలేజ్ నాకు చిన్న డౌట్ చూపించ నేను మీ పెళ్లికి కాబట్టి నన్ను చూపించి ఎస్కేప్ అయ్యారు నేను రాకపోయింటే పెళ్లి చేసుకున్నదాన్ని సార్ ఏంటి అవును ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్లేదాన్ని రూమ్ నుంచి టెన్ మినిట్స్ లో వచ్చి ఆ గోవింద్ సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్ మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అండి మైండ్ బ్లోయింగ్ అంతే మా అమ్మే నువ్వు సల్లగుండాలమ్మా గుండాలమ్మిన ఏదిదే రావుడి లంకలో రావుని సాటుక పంపకలేదురా నాకు పడవలు వాళ్ళు పోనాయిచ్చేయండి రావణుడు అంటే పత్తింటాయి తలకో వాళ్ళు ఇచ్చేయండి అంతే ఎవడనియాడు ఈ ఊరికి పట్టిన పెంటయ్యాడు ఏటైనా మంచి జరిగినా తనకు తట్టుకోలేడు సముద్రంలో కొట్టుకుపోనాడు కదపాటు ఏడు చేతి చేతిక్ చేతిక్ చేతి ఓయ్ లేడీస్ రా లేడీస్ హోయ్ ఎవుడ నువ్వా ఆ ఎవుడో నాను ఎవరైతే నీకేట్లే అన్నయ్యా ఇందాకడే చూస్తున్నాను రావణుడు అంతావు లంక అంతా పురాణాల మీద మంచి గ్రిప్ గ్రిప్నదేటి అంటే లైకింగ్ కదేటి చిన్న నాటకం ఉంది ఆర్థం ఏటి నాటకమేడుతాం రా సపోజ్ పర్స్ సపోజ్ నువ్వు ఈ లంకకి రావణుడువే అనుకో ఆ ఆ ఇది సీతమ్మ కుటీరమే అనుకో నువ్వు రావుడులా వచ్చి సీతాదేవిని ఓటుకెళ్ళిపోయావు అనుకో పదోలేటి అన్ని సీతో ఇదిగో లేటి సీత నువ్వు ఒటుకెళ్ళిపోవనీ ఏటమ్మా సీత ఏడ్ చూస్తున్నావు నీ కుట్టిన సీతమ్మా పురాణాలు కదా అన్నయ్య పద్ధతికి వెళ్దాం సీతమ్మను ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడు గీత దాటి ఒట్టుకెళ్ళాలి కదా ఏటి ఓ లచ్చనా అనియా బేగ వచ్చి గీత గీయరా వచ్చేస్తున్నాయా వచ్చేస్తున్నాను కదా గీత రెడీ అదేమన్నా నిజంగా లచ్చని గీత ఏట్రే దాటి లడ్కొచ్చి లచ్చన గీత దాటతావా అంత సులువు అయితే గీత దేడతాము ఆ గీత గీత దార్తాము టట్ డాట్ రావుడు లచ్చన గీత కదా అన్నయ్యా చిన్న సోపు ఉంటుంది ఎలాగా చూసుకొని రావణుడి బట్లందరూ అయిపోయినారన్నయ్యా ఇప్పుడు రావణుడే డైరెక్ట్ గా బట్టలు ఎదిగితే బాగుంటది పేకొచ్చాయ్ వస్తాడో రావణుడే వస్తాడు

మీరు వస్తారా ప్లీజ్ ఏదో సర్ప్రైజ్ అన్నారు ఇంత గ్యాప్ అయింది కదా సర్ప్రైజ్ కి అదేంటో ఇప్పుడే కదా చెప్తాను రండి సార్ చెప్తానని తెలుసు కానీ ఏంటండి ఇది బాగుంది బట్ అది కట్అవుట్ మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది ఇంకా ఇంకా ఉండడం ఏంటమ్మాండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా ఉంది సర్ప్రైజా ఇంకేంటి సర్ప్రైజ్ అండి చూసా

చేసుకునే వాళ్ళు సెల్ఫీ దిగే టైం పెళ్లి చేసుకునే వాళ్ళు పెళ్లి ఫోటోల్లో మాత్రమే ఆనందంగా ఉంటారు విగత టైం అంతా అస్తమే सच्चे ఇల్లు ఆగట్లేదు తిను ఆగట్లేదు చాలా గ్యాప్ రావడం వల్లే కదా ఈ రోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా బట్ యుక్ట్ థ్యాంక్ యూ సార్ నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి హ ఇంకో విషయం కూడా ఉందా టెన్ డేస్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్టిఫల్ సార్ అట్లో మనం మనం ఫిలాసిఫీ గురించి చెప్తున్నాం జస్ట్ ఇమాజిన్ సార్ ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ అవుతారు ఓహో ఫైవ్ థౌసండ్ మెంబర్స్ వెరీ నైస్ ఐ లైక్ యూ స్పెయిట్ థ్యాంక్ యూ సార్ మీ సపోర్ట్ ఉంటుంది కదా సార్ ఎందుకు ఉండదండి ఎందుకు ఉండదు దీనికి ఫౌండర్ ఎవ్వరు మీరే నేనే కదా ఆ బుక్ రాసింది ఎవరు అదే ఆ రైటర్ నేనే కదా మీరే తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది డోంట్ వరీ నాకు చిన్న పని ఉంది పనుంది హలో నేను పిచ్చి హాస్పిటల్ కి పది మీటర్ల దూరంలో ఉన్నాను ముందు మీరు ఎవరో చెప్పండి నేను అమృత వాళ్ళ నాన్నని అంకుల్ అంకుల్ సారీ మీ నంబర్ నాదేరు లేదు చెప్పండి పర్వాలేదు అయినా నువ్వు అక్కడెందుకున్నావు తెలిసిన వాళ్ళు ఉన్నారు చూద్దామని వచ్చానండి పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు మీ వాళ్ళతో మాట్లాడేవా ముందు నేనే మీతో మాట్లాడాలండి నేనే మీ వస్తాను అలాగే బాబు తప్పకుండా రా దా కట్టు అబ్బే సరిగ్గా కట్టుమా నువ్వు కదులు నీకెందు బాస్తాగా నువ్వు కదుకుంటనే అయ్యో ఐ ప్లీజ్ పుడరా దా కూర్చో బాబు ఆ టవల్ ఇటు నువ్వు వెళ్ళి భోజన ఏర్పాట్లు అవి చూడు సరే నువ్వు కూర్చో బాబు మీరు కూర్చోండి మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి రారా ఏంటిలా పెద్దానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషంరా రా అబ్బాయి ఏం చేస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు అక్క అక్క మా బామర్ది కూతురికి పెళ్ళంట పెళ్ళి మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్తామని మీ దగ్గరికి వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమ వద్దన్నాం తర్వాత పెళ్ళి వద్దన్నాం అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకునుంది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలోంచే వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్దుకుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్ నేను బయలుదేరుతాను ఉంటానండి బాబు